నెలల చంటి పిల్లల సహాయముతో భిక్షాటన చేస్తున్న తల్లుల పట్టివేత. కౌన్సిలింగ్ అనంతరము సమతా స్వచ్ఛంద సంస్థ వారికి అప్పగింత. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం సమతా స్వచ్ఛంద సంస్థ వారితో కలిసి కదిరి టౌన్ నందు తిరిగి నెలల చంటి పిల్లలను చూపించి భిక్షాటన చేస్తున్న నలుగురు తల్లులను పట్టుకోవడము జరిగింది. కౌన్సిలింగ్ ఇచ్చిన అనంతరము స్వచ్ఛంద సంస్థ వారికి వారిని అప్పగించడము జరిగింది. స్వచ్ఛంద సంస్థ వారు వారికి తగిన పునరావాస చర్యలు తీసుకుంటాము అని చెప్పడము జరిగింది. ఈ కార్యక్రమములో మా పోలీస్ సిబ్బందితో పాటు సమతా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది. Inspector of police Kadiri town P S.